హలో పిల్లలు, ఎలా ఉన్నారు? అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక చిట్టి పక్షి. ఆ పక్షికి పాటలు పాడడం అంటే చాలా ఇష్టం. రోజు కొమ్మ మీద కూర్చొని పాటలు పాడుకుంటూ ఉండేది. ఒకరోజు ఒక పెద్ద పక్షి అటుగా వెళ్తుంటే చిట్టి పక్షి పాట వినిపించింది. పెద్ద పక్షి అసూయతో తన దగ్గరకు వెళ్ళి, నువ్వు పాటలు పాడకు, నీ గొంతు అస్సలు బాగోలేదు, నువ్వు చాలా చిన్నదానివి, పాటలు పాడడం ఆపేయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పెద్ద పక్షి మాటలకు చిన్న పక్షి బాధపడింది. కానీ పాటలు పాడటం ఆపలేదు. కొన్ని రోజుల తర్వాత ఒక రాజు అడవిలో వెళ్తుండగా చిన్న పక్షి పాట వినిపించింది. ఇంత మధురంగా ఎవరు పాడుతున్నారు అని దగ్గరకు వెళ్ళి చూశాడు రాజు. రాజు పక్షితో, నీ గొంతు చాలా అద్భుతంగా ఉంది, చాలా చక్కగా పాడుతున్నావు అంటూ ఒక కిరీటం తీసి బహుమానంగా ఇచ్చాడు. పక్షి చాలా సంతోషించింది. చూసారా పిల్లలు, మనం మన మీద నమ్మకంతో ప్రయత్నిస్తే ఏదైనా సాధించవచ్చు. ఎప్పుడూ మనకి ఇది రాదు అది రాదు అని కృంగిపోకూడదు. ఏదైనా సాధించాలి అంటే పట్టుదలతో కష్టపడాలి, ప్రయత్నించాలి. అప్పుడు విజయం మనదే. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you పిల్లలు.